Hi friends, welcome to my channel. Bore వేయించేటప్పుడు నీళ్లు సరిగా పడలేదని బోరు బావిని పూడుస్తున్నారా? నీళ్లు లేక వరి పంట ఎండిపోతుందని మనము ఎంతో కష్టపడి బోరు వేపిస్తే నీళ్లు సరిగా పడలేదని చాలామంది రైతులు బోరు బావిని పూడ్చేస్తున్నారు. ఈ విధంగా బోర్ బావిని పూడ్చమాకండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి friends. Please subscribe my channel. ఈ విధంగా బోర్ బావిని పూడ్చకుండా ఈ రైతుకు వచ్చిన చిన్న ఉపాయం వల్ల ఈ రైతు తన పొలాన్ని ఎండిపోకుండా చూసుకున్నాడు. ఈ రైతు తన పొలంలో 2 బోర్లు వేయించాడు. ఈ 2 బోర్లు వేయించేటప్పుడు నీళ్లు సరిగా పడలేదని ఈ రైతు ఈ 2 బోర్లను పూడ్చకుండా మన ఇంటి నీళ్లకు వాడే సింగిల్ ఫేజ్ మోటార్లతోటి తన పొలంలో వేపించిన 2 బోర్లకు ఈ సింగిల్ ఫేజ్ మోటార్లను ఫిట్ చేశాడు. ఈ సింగిల్ ఫేజ్ మోటార్లతోటి సింగిల్ ఫేజ్ కరెంటు ఉన్నంతసేపు మోటార్లు నడిచే విధంగా సెట్ చేశాడు. ఈ విధంగా చేయడం వలన ఈ రైతు తన పొలాన్ని ఎండిపోకుండా చూసుకున్నాడు. ఈ విధంగా చేయడం వలన దాదాపు 36,000 రూపాయల వరకు మిగిల్చాడు. ఈ రైతుకు ఉత్తమ రైతు అవార్డు ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే నీళ్లు లేక మా వరి పొలాలు మరియు చాలామంది రైతుల వరి పొలాలు ఎండిపోయాయి. మా వరి పొలాలు నీళ్లు లేక ఎండిపోవడం వలన మాకు 30,000 రూపాయల పైనే నష్టం వచ్చింది. ఈ రైతుకు వచ్చిన చిన్న ఉపాయం వల్ల 36,000 రూపాయల పైనే నష్టపోకుండా చూసుకున్నాడు.
రైతులందరూ బోర్లు వేపించేటప్పుడు నీళ్లు సరిగా పడలేదని బోర్లను పూడ్చమాకండి. ఈ విధంగా ట్రై చేయండి. వరి పొలాన్ని ఎండిపోకుండా చూసుకోండి మరియు డబ్బులను కూడా ఆదా చేసుకోండి. ఈ రైతును చూడండి, పొలం ఎండిపోకుండా చూసుకుంటూ పంట పండించిండు, పొలం కోపించిండు. మళ్ళీ పొలం కోసిన తర్వాత వెమ్మటే బోరు మోటార్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిండు. గ్రేట్ కదా. రైతులందరూ ఈ విధంగా ట్రై చేయండి. వరి పంట పొలాలు ఎండిపోకుండా చూసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి. మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి, మన జన్మభూమి.